Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ప్రతిరోజు వచ్చే వీడియోస్ యొక్క ఇంటిమేషన్ తెలుస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఆస్పిరెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే పేరెంట్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్. ఆ వాట్సాప్ గ్రూప్స్లో మీకు లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇవే కాకుండా మనకు మరో ఆరు నెలల పాటు కంప్లీట్గా ఇంజనీరింగ్ అడ్మిషన్ సంబంధించిన పర్సనల్ గైడెన్స్ కోసం పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. నామమాత్రం రుసుముతో ఆ యొక్క మెంటర్షిప్ అందించబడుతుంది. మరి నిరంతరం మీకు అందుబాటులో ఉండి మీకు కంప్లీట్గా మీ పిల్లలకి సీట్లు వచ్చి జాయిన్ చేయించేంత వరకు మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనకు జేఈ మెయిన్స్ తర్వాత ప్రధానమైన పరీక్ష ఎంసెట్. ఇది చాలాసార్లు కూడా మనం చెప్పడం జరిగింది. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ అటు తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ రెండు రాష్ట్రాల నుంచి చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎంసెట్ యొక్క షెడ్యూల్ గురించి అడుగుతున్నారు. మనం కొంత అప్డేట్ మొన్న వరకు ఇచ్చాం. మరి ఎలా ఉండబోతుంది ఎంసెట్ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరియు ఏపీ రాష్ట్రంలో కానీ కొంత వివరాలు మనం తెలుసుకున్నట్లయితే, జేఈ విపరీతమైన కాంపిటీషన్ దృష్ట్యా జేఈలో కూడా సక్సెస్ అయ్యే వాళ్ళలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది విద్యార్థులు సక్సెస్ అవుతారు. రాసేవారి సంఖ్య కూడా లాస్ట్ ఇయర్ థర్డ్ ఫోర్త్ స్థానాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు జేఈ రాసే వారిలో ఆక్రమించాయి. ఆల్మోస్ట్ లక్ష నలభై వేల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి రాస్తే దాదాపు లక్ష ముప్పై వేల మంది వరకు తెలంగాణ నుంచి జేఈ మెయిన్స్ రాసున్నారు. మరి ఈ సంవత్సరం ఇంకా ఈ జేఈ మెయిన్స్ కాంపిటీషన్ పెరిగే దృష్ట్యా మనకు రెండు రాష్ట్రాల విద్యార్థులకు, ఇంజనీరింగ్ చేయాలనుకున్న వారికి, మధ్యతరగతి కుటుంబాలకు ఎవరికైనా ఎంసెట్ అనేది ఒక సరైన ఆప్షన్. మరి ఎట్టి పరిస్థితుల్లో ఎంసెట్ను తక్కువ అంచనా వేసుకోవడానికి లేదు. జేఈలో మన సక్సెస్ కాని అందరు సక్సెస్ కాలేని అందరికీ ఎంసెట్ అనేది ఒక వరం అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ మీకు జనవరిలో నోటిఫికేషన్ రాబోతూ ఉంది. ఇటు ఏపీలో కూడా జనవరిలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది, సమాచారం ఉంది. జనవరి ఎండింగ్లో నోటిఫికేషన్ వచ్చి మనకు ఇది ఇరు రాష్ట్రాల్లో మేబీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభమై మార్చి థర్టీ ఫస్ట్ వరకు మీకు రిజిస్ట్రేషన్ లాస్ట్ డేట్ ఇచ్చే అవకాశం ఉంది. మే ఫస్ట్ వీక్లో, మే మొదటి వారంలో మీకు ఎంసెట్ పరీక్ష నిర్వహించే అవకాశం ఉంది. మేబీ ఒకటి నుంచి పది మధ్యన ఎంసెట్ టీఎస్లో, ఏపీలో కూడా కొంచెం డేట్స్ అటు ఇటు, ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో రాస్తారు కాబట్టి డేట్స్ టాలీ కాకుండా చూసుకుంటారు. మళ్ళీ మనకు మే ఎయిటీన్త్ నుంచి ఎయిటీన్త్న జేఈ అడ్వాన్స్ ఉంది. ఈ యొక్క అన్ని పరీక్షలు దృష్టిలో పెట్టుకుని డేట్స్ నిర్ణయం చేయడం జరుగుతుంది. మరి ఎంసెట్లో మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో వన్ సిక్స్టీ మార్క్స్కి ఎంసెట్ ఉంటే దానిలో maths eighty marks, physics forty, chemistry forty. అంటే ఇక్కడ కూడా మ్యాథ్స్ డామినేషన్ ఉంటుంది. దీంట్లో లక్ ఏంటంటే నెగిటివ్ మార్క్స్ ఉండవు. మరి చాలా వరకు ఇది కొంత విద్యార్థులకు అడ్వాంటేజ్ అనే చెప్పుకోవచ్చు. నెగిటివ్ మార్క్స్ లేకపోవడం వల్ల కొన్ని ఎక్స్పెక్టేషన్తో కూడా రాయడం వల్ల విద్యార్థి యొక్క ర్యాంక్లో తేడా ఉండొచ్చు. ఒక్క మార్కు కనుక మీరు తేడాతోనే వేల సంఖ్యలో ర్యాంక్ ఒక తేడా అనేది మనకు కనిపిస్తుంది. ఏపీలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎంసెట్ ఎంట్రన్స్ ద్వారా కాకుండా seventy five percent EAMCET marks తీసుకొని ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటర్ మార్కులకు వెయిటేజ్ ఇస్తున్నారు వాళ్ళు. అంటే మనకు ఎంసెట్ ర్యాంక్ నిర్ణయించినప్పుడు ట్వంటీ ఫైవ్ మార్క్స్ వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. ర్యాంక్ నిర్ణయించడం నిర్ణయించడంలో ఇంటర్ మార్క్స్ కూడా కీలకంగా మారుతాయి ఆంధ్రప్రదేశ్లో అయితే. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఆ నిబంధన లేదు. కాబట్టి ఈ యొక్క తేడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇరు రాష్ట్రాల్లో కూడా చాలా వరకు టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ అటు ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, దాదాపు ఏమాత్రం కొన్ని ఎన్ఐటీలకు, కొన్ని త్రిబుల్ ఐటీలకు తీసిపోని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అందువల్లనే మన రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్కి, టాప్ కాలేజ్కి విపరీతమైన డిమాండ్ వస్తూ ఉంది. మీకు మేనేజ్మెంట్ సైడ్ వెళ్తే మీరు దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షలు డొనేషన్ తీసుకొని సీట్లు అమ్ముకుంటూ ఉన్నారు. కాబట్టి చాలామంది విద్యార్థులు జేఈ సెషన్ వన్ యొక్క మన యొక్క అసెస్మెంట్ చూసుకున్న తర్వాత, రిజల్ట్ చూసుకున్న తర్వాత ఎంసెట్పై మీరు దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాబోయే రోజుల్లో మనకు అకాడమిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రాక్టికల్స్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ జేఈ మెయిన్ సెషన్ టూ ఉంది. వాటితో పాటు ఎంసెట్ కూడా ప్రిపరేషన్ కొంత టైం కేటాయించాల్సి ఉంటుంది. మరి వీటన్నింటి సైమల్టేనియస్గా మనం ఒక క్రమమైన పద్ధతిలో ఎట్లా చదువుకోవాలనే విషయం కూడా మీకు అన్ని డీటెయిల్స్ అందించబడతాయి. మరి ఓవరాల్గా మనకు నెగిటివ్ మార్క్స్ ఏపీలో కూడా లేవండి. చా క్వశ్చన్ అడగడం జరిగింది, ఏపీలో కూడా నెగిటివ్ మార్క్స్ లేవు. తర్వాత చాలా వారు ఇంకా కొంతమంది అడిగిన క్వశ్చన్స్లో ఆల్మోస్ట్ డీమ్డ్ యూనివర్సిటీస్ గురించి అడిగారు. దాని గురించి ప్రభుత్వ నిర్ణయం మీద డిపెండ్ అయి ఉంటుంది. చాలా వరకు టాప్ కాలేజెస్ అన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీ హోదా కోసం అప్లై చేసుకున్నాయి. మరి ఒకవేళ వాటికి డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఇస్తే ప్రభుత్వం యొక్క నియంత్రణ ఆ కాలేజీలు కోల్పోతాయనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి అనుమతిస్తుందా లేదా అనే విషయాన్ని అది విధానపరమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంటుంది. దానిపై తుది నిర్ణయం కోసం మనం వెయిట్ చేద్దాం. ఇది ఎంసెట్కి సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమాచారం. మీకు త్వరలో అంటే మనకు రెండు రోజుల్లో నూతన సంవత్సరం రాబోతూ ఉంది. జనవరిలోనే నూతన సంవత్సర కానుక ఎంసెట్ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. కాబట్టి జేఈ మెయిన్స్ సెషన్ వన్ తర్వాత కొంత ఎంసెట్పై కూడా దృష్టి కేంద్రీకరించాలని విద్యార్థులను కోరుతూ ముగిస్తున్నాను.